ఎందుకంటే జర్నలిజంలో మీరు ఏదైతే కొత్త పద్ధతి తీసుకొస్తున్నారో, ఇప్పుడు గ్రౌండ్ రియాలిటీ అని చెప్పి మీరు అక్కడికి వెళ్ళి చేస్తున్నారు.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి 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 thulasi Chandu. నేను ఒక మంచి జర్నలిస్ట్ అని చెప్పుకునేంత ధైర్యం ఉంది. చాలా మందికి ఆ ధైర్యం ఉండదు.
మీడియాలో జర్నలిస్ట్‌లకి నిజంగా ఫ్రీడమ్ ఉందా?
మనం ఒక మంచి వార్త రాస్తే బాగు చేయొచ్చు కదా అని చెప్పి పొద్దున్న పేపర్ చూస్తే షాక్, ఆ వార్త రాలేదు. ఇంతకు దిగజారిపోతారా మనుషులు అనిపించింది.
ప్రజలు ఓట్లు పొందడానికి వాళ్ళు ఫేక్ ప్రామిసెస్ చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు నెరవేర్చలేని హామీలు ఇచ్చినప్పుడు జనాన్ని నిలువున చీట్ చేయడం, వాళ్ళందరి మీద 420 కేసు పెట్టాలి. ఈసారి తెలంగాణ మామూలుగా ఉండదు, ప్రతి అసెంబ్లీ కూడా అట్లనే దద్దరిల్లిపోతుంది.
మీ మీద చాలా ఎలిగేషన్స్ వచ్చాయి. అంటే నేను కూడా యాంటీ హిందూ అని చెప్పి.
మతాలు రాజకీయాల్లో వద్దు అని చెప్పినందుకు యాంటీ హిందూగా ఎస్టాబ్లిష్ చేస్తారు. i-PAC అనే సంస్థ మోడీ అనే వ్యక్తిని ఒక గుజరాత్ మోడల్ గా తీసుకొని వచ్చి ఊరు వాళ్ళు చందాలు వేసుకొని ఒక వెహికల్ పెట్టి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లారు.
అవును. అవును.
తులసిని ఎందుకంత టార్గెట్ చేస్తారు? తులసి ఒక చిన్న వీడియో చేసినా కూడా అది ఇంపాక్ట్ చూపిస్తుంది.
మినిస్ట్రీ కూడా చెయ్యని ఒక పర్సన్ డైరెక్ట్‌గా సీఎం చైర్‌కి ఎళ్లారు.
ఇది నేను ఇంకా ఛానల్లో కూడా ఎప్పుడూ చెప్పలేదు ఈ విషయం.
అవును. సో, ఇందాక మీరు చెప్పిన దాని ప్రకారం అయితే మీ మీద చాలా ఎలిగేషన్స్ వచ్చాయి. అండ్ నేను కూడా యాంటీ హిందూ అని చెప్పి. ఇప్పుడు రీసెంట్‌గా వచ్చిన ఎలిగేషన్ ఏంటి అంటే మీరు పొలిటికల్ స్ట్రాటజిస్ట్‌గా కాంగ్రెస్ పార్టీకి వర్క్ చేశారు. సో, ఇట్లా వస్తూనే ఉన్నాయి. మేజర్‌గా హైలైట్ అయిందైతే యాంటీ హిందూ అనేది బాగా అప్పుడు బాగా నెగెటివ్ చేశారు. అండ్ ఇప్పుడు రీసెంట్ ఎలక్షన్స్‌లో ఈ పొలిటికల్ స్ట్రాటజిస్ట్‌గా thulasi Chandu గారు కాంగ్రెస్‌కి వర్క్ చేశారు అని ఇట్లాంటి పెద్ద పెద్ద మీ మీద వేసినప్పుడు దాన్ని మీరు ఎట్లా తీసుకుంటారు? అండ్ అసలు ఇది ఎలా వచ్చింది? ఇప్పుడు పొగలేందే ఫైర్ రాదు అన్నట్టు అంటారు కదా! సో, ఏదో ఒక పాయింట్ ఉంటేనే కదా నిప్పులే.
నిప్పులేందే పొగరాదంటారు.
సో, మీరు అలా క్వెషన్ చేశారు కాబట్టే వీళ్ళు యాంటీ హిందూ అన్నట్టు అలా జరిగింది. అండ్ ఇప్పుడు ఈ ఎలక్షన్స్ అప్పుడు ఈ పొలిటికల్ స్ట్రాటజిస్ట్‌గా మీరు కాంగ్రెస్‌కి ఎందుకు ఆ ఎలిగేషన్ ఎలా వచ్చింది?
యా, అవును.
అండ్ అలాంటి ఎలిగేషన్స్ మీ మీద ఇంత ఇంత పెద్దవి పడ్డప్పుడు మీరు ఎంత నిజాయితీగా ఉన్నా కూడా అరే ఇంత గలీజ్‌గా నా మీద ఇట్లా చేస్తున్నారు. ఏ జర్నలిస్ట్ అయినా మీరు ఇందాకనే అమ్ముడు పోకూడదు అంటున్నారు. సో, అమ్ముడు పోకుండా ఉన్నా కూడా వాడి క్యారెక్టర్‌ని బ్యాడ్ చేస్తూ తీసుకెళ్తే అది కూడా వాడికి మచ్చే కదా!
అవును,
అమ్ముడు పోకుండా ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత ప్రజలు నడిపించినా కూడా క్యారెక్టర్‌ని డైరెక్ట్‌గా డిఫేమ్ చేస్తే కొంతమంది సెట్ ఆఫ్ ఆడియన్స్‌లో వాడు నెగెటివ్‌గానే ఉంటారు.
ఉంటారు.
సో, దాన్ని మీరు ఎట్లా ట్యాకిల్ చేస్తారు? అండ్ దీన్ని ఎలా చూస్తారు?
అయితే ఇది నేను ఇంకా ఛానల్లో కూడా ఎప్పుడూ చెప్పలేదు ఈ విషయాన్ని, పెద్దగా అవసరం ఉండదులే అని అనిపించింది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
బట్ ఎలక్షన్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
దీన్ని ఎక్కడ పొలిటికలైజ్ చేయాలి, లేకపోతే దీని ద్వారా ఏదో సెన్సేషన్ క్రియేట్ చేయాలి అని అనుకుంటే ఇది నేను వెంటనే అప్పుడే వాళ్ళు అలిగేషన్ చేసినప్పుడే వీడియో చేసేసి, చాలా సింపుల్ పని.
హ్మ్. హ్మ్. చేసామంటే ఒక వీడియో చేయడం 10 నిమిషాల పని. హ్మ్. హ్మ్.
నాకేంటంటే జై, పాలిటిక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే మనమందరం కూడా పాలిటిక్స్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యేవాళ్ళు, ఇంపాక్ట్ అయ్యేది. మన జీవితాలన్నీ కూడా పాలిటిక్స్తో ముడిపడి ఉంటాయి.
హ్మ్. డైరెక్ట్‌గా గాని, ఇండైరెక్ట్‌గా గాని.
మనకు ఆ విషయం తెలిసినా తెలియకపోయినా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఒక డెసిషన్ తీసుకుంటే అది మన లైఫ్ మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా నా కెరియర్లో నేను ఎక్కువ మంది ఉమెన్ జర్నలిస్టులు, ముఖ్యంగా తెలుగులో ఎక్కువ ఉమెన్ పేజెస్ చూడడము, లేకపోతే వేరే సాఫ్ట్ లైఫ్ స్టైల్ న్యూస్ చేయడము, అలా ఉమెన్ జర్నలిస్టులని మన మీడియా టర్న్ చేస్తుంది, వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా.
హ్మ్. హ్మ్.
బట్ నేను నా కెరియర్ మొదటి నుంచి కూడా దాన్ని గట్టిగా నేను నిలబడ్డాను.
హ్మ్.
లేదు, నేను ఈ హార్డ్ కోర్ పొలిటికల్ న్యూస్లోనే ఉండాలి, నేను ఈ మెయిన్ స్ట్రీమ్ న్యూస్లోనే ఉండాలి అని చెప్పి అట్లా నా కెరియర్ బిల్డ్ చేసుకుంటూ వచ్చాను నేను.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఈ మనకు 2014 ఎలక్షన్స్ నుంచి పొలిటికల్ స్ట్రాటజీ సంస్థలు అనేవి మనకు లైమ్ లైట్లోకి వచ్చాయి.
చాలా అవును. చాలా. ఎందుకంటే హ్మ్.
అప్పటిదాకా అంటే స్ట్రాటజిస్టులు ఎప్పటి నుంచో ఉన్నారు పాలిటిక్స్లో, బట్ ఒక ఆర్గనైజ్డ్గా కార్పొరేట్ స్థాయిలో రావడము అనేది అట్లా మొదలైంది.
హ్మ్. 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 సలహాలిచ్చేవాళ్ళు ఉండే. ఆ! ముందు నుంచి సలహాలిచ్చేవాళ్ళుండే.
అప్పుడు మొదలైంది i-pac అనే సంస్థ మోడీ అనే వ్యక్తిని ఒక గుజరాత్ మోడల్గా తీసుకొని వచ్చి, గుజరాత్ మోడల్ దేశాన్ని అసలు వెలిగించేస్తుంది, ఇంకా అన్ని రాష్ట్రాలని గుజరాత్ లాగా చేసేస్తారు, మోడీని ప్రధానమంత్రిని చేయాలని చెప్పి చాలా వాళ్ళు చాలా స్ట్రాటజిక్గా మోదీ అనే క్యారెక్టర్ని బిల్డ్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి నాకు చాలా ఆసక్తి, అసలు ఏం చేస్తుంది i-pac అనే ఆర్గనైజేషను, ఏం చేస్తుంది, ఎట్లా పనిచేస్తుంది, క్యూరియాసిటీ అనేది చాలా చాలా ఎక్కువ ఉంది.
హ్మ్. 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 క్యూరియాసిటీ ఉంటది. అవును. హ్మ్. హ్మ్.
ఆ క్యూరియాసిటీ చాలా నేను ఎప్పుడు బ్రౌజ్ చేసేదాన్ని, అసలు i-pac అనేది ఎట్లా వర్క్ చేస్తుంది, ఎవరిని తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇక్కడ ఏపీ ఎలక్షన్స్ జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డికి కూడా i-pac పనిచేసింది.
అవును. అవును. అవును.
తర్వాత మధ్యలో 5 ఏపీ ఎలక్షన్స్ తర్వాత 5 రాష్ట్ర, నేను ఛానల్ పెట్టిన తర్వాత 5 రాష్ట్రాల ఎలక్షన్స్ జరిగాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
తమిళనాడు, బెంగాలు, కేరళ ఇట్లాంటి జరిగినప్పుడు బెంగాల్కి కేరళ, బెంగాలు, తమిళనాడు ఈ రెండు కూడా i-pac ప్రశాంత్ కిషోర్ టీమ్స్ పనిచేసి ఇద్దరిని కూడా గెలిపించాయి.
హ్మ్. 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 హ్మ్.
సో ఇక్కడ ఈ i-pac అనే సంస్థ PK team ఎట్లా పనిచేస్తుంది అని చెప్పి నేను ఒక వీడియో చేశాను.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ప్రధానమంత్రిని ఎట్లా తయారు చేశారు అనేది కూడా నేను దాంట్లో చాలా డీప్ అనాలిసిస్ చేసి గుజరాత్ మోడల్ని, అప్పటిదాకా నరేంద్ర మోదీ అంటే గుజరాత్ అల్లర్లు గుర్తొచ్చేవి, అట్లాంటి దాన్ని మార్చేసి గుజరాత్ మోడల్ అనే దాన్ని బిల్డ్ చేసి తీసుకెళ్లారు.
ఎట్లా చేస్తున్నారు? హ్మ్. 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 హ్మ్.
వీళ్ళే బిల్డ్ చేశారని కాదు, చాలా ఫ్యాక్టర్స్ అదాని చాలా ఉంటాయి, దాని మీద నేను బోల్డ్ అని వీడియోస్ చేశాను.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పొలిటికల్ ఆర్గనైజేషన్ అనేది ఎట్లా వర్క్ చేస్తుంది అనేది నాకు తెలుసుకోవాలని ఉండేది.
హ్మ్.
బట్ నేను ఎట్లా తెలుసుకోవాలి?
తెలుసుకోవాలని క్యూరియస్. హ్మ్.
ఒక రాజకీయ పార్టీ అయితే కొంతమంది మీడియా ఫ్రెండ్స్తో మాట్లాడి తెలుసుకోవచ్చు, వీళ్ళు అట్లా కాదు.
హ్మ్.
దాంట్లో జర్నలిస్టులు పెద్దగా ఉండరు ఈ i-pac ఆర్గనైజేషన్స్లో.
హ్మ్.
ఉండే వాళ్ళు కూడా నార్త్ ఇండియన్స్ ఉంటారు ఎక్కువ, ఇక్కడ మన వాళ్ళు ఉండరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నాకు 5 స్టేట్స్ ఎలక్షన్స్ తర్వాత నేను పీకే వీడియో చేసిన తర్వాత అందులో ఎన్ని పోస్టులు ఉంటే అన్నిటికీ నేను అప్లై చేశాను.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడూ పిలుస్తున్నారు, అప్లై చేయండి, లేకపోతే మాకు ఇక్కడ మంచి అవకాశం ఉంటుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ తెలంగాణలో వాళ్ళు టీఆర్ఎస్తో వాళ్ళు టైఅప్ అయ్యారు పనిచేయడానికి.
హ్మ్.
అప్పుడు నేను అప్లై చేశాను అనమాట.
హ్మ్.
అప్లై చేస్తే కొన్ని రోజుల తర్వాత వాలంటీర్ పోస్ట్ నుంచి మేనేజర్ పోస్ట్ దాకా అన్నిటికీ అప్లై చేశాను. నేను ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా పనిచేస్తున్నా.
అట్లా మీరు ఐపాక్‌కి వెళ్లారు. హ్మ్.
ఏంటంటే అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, అట్లీస్ట్ ఒక 2-3 నెలలైనా పనిచేయాలి అని చెప్పి నేను వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి క్లియర్గా చెప్పాను, నేను ఇట్లా ఇండిపెండెంట్ జర్నలిస్ట్ని అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అది నాకు ఎట్లా అనుకున్నానంటే, నేను జర్నలిజం చేస్తూ ఒక సపరేట్ కోర్స్ ఎట్లా చేస్తానో అలా నేను ఇక్కడ మోర్ ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా నేను అనలిస్ట్ని కూడా కదా, అనాలిసిస్లు చేస్తాను కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
So inside politics, inside parties, inside ఏం జరుగుతుంది అని చెప్పి తెలుసుకోవాలన్న ఇంటెన్షన్తో అది నేను చాలా ఓపెన్గా చెప్పాను.
హ్మ్.
నేను ఎందుకు చేరుతున్నానో ఐపాక్లో ఉండే వాళ్ళకి స్పష్టంగా తెలుసు, ఎంతకాలం పనిచేయడానికి వచ్చానో కూడా తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
నేను తాత్కాలికంగా పనిచేయడానికి వచ్చానని చెప్పి ఒక 3 months పాటు నేను అక్కడ వర్క్ చేశాను వెళ్ళి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నేను చేసిన పని ఏంటంటే న్యూస్ పేపర్ అనాలిసిస్ చేయడం అనమాట.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మీకు మల్లన్న లాంటి వాళ్ళు న్యూస్ పేపర్ అనాలిసిస్ చేయడం చూస్తుంటారు కదా, న్యూస్ పేపర్ అనాలిసిస్ లాంటిది నేను చేసేదాన్ని అంతే.
హ్మ్. అవును. జస్ట్ మానిటర్ మీద హ్మ్. హ్మ్.
ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ పేజెస్ ఇవన్నీ ఈ స్ట్రాటజీ సంస్థలు ఏమీ చేయవు, అంటే అవి అక్కడేమీ జరగవు.
హ్మ్. హ్మ్.
అది చాలా ఎవరైనా చేస్తారు ట్రోల్ చేయడము.
హ్మ్. హ్మ్. సో, దీనికి ఎట్లా లింక్ చేశారు?
అక్కడ ఏంటంటే
దీన్ని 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 ఎట్లా లింక్ చేశారు?
అదే అట్లా కొంతకాలం చేసిన తర్వాత అప్పుడు నా ఛానల్లో వీడియోలు చాలా తక్కువ పోస్ట్ చేయడానికి అయ్యేది. అక్కడ హెవీ వర్క్ ఉండేది అనమాట. అంటే టైమింగ్స్ అవి నేను వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసి రావాల్సి వచ్చేది.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ వెళ్తే నైట్ అయిపోయేది.
హ్మ్.
నేను ఛానల్ని కంప్లీట్గా పక్కన పెట్టేయాలి. అప్పుడప్పుడు ఒక్కొక్క షార్ట్ వీడియో లేకపోతే ఏదైనా నేషనల్వి అప్పటికప్పుడే, అంటే వితౌట్ స్క్రిప్ట్ వర్క్ లేకుండా చేసేసేటివి ఏమైనా ఉంటే అవి మాత్రమే చేయగలిగాను.
హ్మ్.
ఆ పీరియడ్లో మీరు చూస్తే కొంచెం వీడియోస్ వెళ్తే చాలా లాంగ్ గ్యాప్స్ ఉంటాయి వీడియోస్ మధ్య.
హ్మ్. రైట్. రైట్. హ్మ్. హ్మ్.
అప్పుడు అట్లా స్ట్రగుల్ అవుతూ చేశాను అనమాట. ఇంకా ఎట్లా అయిపోయిందంటే ఇంక ఇది చేయలేనేమో, అంటే ఛానల్ వర్క్ చేయలేను అక్కడ కొనసాగితే అని చెప్పి ఇది ఎఫెక్ట్ అయిపోతుందని చెప్పి మానేశాను.
హ్మ్. హ్మ్.
అందులోనూ ఇంకా అక్కడ తెలుసుకోవడానికి కూడా నాకేమీ లేదని అర్థమైపోయింది. వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు అనేవి నాకు తెలిసింది.
హ్మ్. హ్మ్.
నేను ఏమైతే తెలుసుకోవాలని వెళ్ళానో అవి నాకు అర్థమయ్యాయి.
హ్మ్. హ్మ్.
ఒక పొలిటికల్ స్ట్రాటజీ ఆర్గనైజేషన్ ఎట్లా వర్క్ చేస్తుంది, ఎట్లా లీడర్స్ని తయారు చేస్తుంది అని చెప్పి, గవర్నమెంట్స్ని ఏమైనా నడుపుతుందా, ఇవన్నీ అర్థమయ్యాయి నాకు.
ఎట్లా వర్క్ అవుతది? హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుసుకోవాలనుకున్నది తెలుసుకున్న తర్వాత నేను ఇంక అక్కడ ఉండడం అనవసరం అయిపోయింది, నా కోర్స్ అయిపోయింది అనుకొని నేను ఇంకా వెంటనే మానేశాను.
హ్మ్. హ్మ్. బయటకొచ్చేసి. హ్మ్.
నేను నా వర్క్ నేను చేసుకుంటున్నాను.
హ్మ్.
ఇది జరిగితే దీన్ని నేను ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా ఈ ఎలక్షన్స్ గ్రౌండ్ రిపోర్ట్లో నేను మళ్ళీ నేషనల్ ఇష్యూస్ ఎక్కువ చేస్తూ, ఇక్కడ తెలంగాణలో అన్ఎంప్లాయీ ఇష్యూ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒక క్రెడిబుల్ జర్నలిస్ట్ని కాబట్టి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా అన్ఎంప్లాయీస్ అంతా నాకు ట్వీట్లు చేయడము, నాకు మెసేజ్లు పెట్టడము చేసేవాళ్ళు, ఫోన్లు చేయడము.
హ్మ్. మన అవును. హ్మ్.
ఇలా గ్రూప్ 2 వాయిదా వేయాలి అనుకున్నప్పుడు కూడా అక్క మీరు వీడియో చేయండి, మన వాళ్ళకి అర్థం కావట్లేదు, గవర్నమెంట్లో ఉండే వాళ్ళకి మేము ఎందుకు వాయిదా అడుగుతున్నామో అర్థం కావట్లేదు అక్క, మేము చెప్పలేకపోతున్నాము, మేము వేల ట్వీట్లు పెట్టినా కూడా పట్టించుకోవట్లేదు, మీరు చెప్తే మీరు అది వీడియో ట్విట్టర్లో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే వాళ్ళు చూస్తారు, అట్లీస్ట్ మా ఇష్యూ అర్థమవుతుంది అన్నప్పుడు అప్పటికప్పుడు నేను వీడియో చేశాను.
హ్మ్. వాయిస్ రైజ్ చేయండి. హ్మ్. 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 హ్మ్.
తర్వాత డెసిషన్ తీసుకుంది గవర్నమెంట్ కూడా, వాయిదా వేసింది.
హ్మ్.
అట్లా అన్ఎంప్లాయీస్కి ఏంటంటే ఓహో అక్క చెప్తే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కాబట్టి ఇష్యూ అర్థమవుతుంది అనేది.
హ్మ్. హ్మ్.
ఇథనాల్ కంపెనీ వాళ్ళు కూడా ఇథనాల్ సమస్య వచ్చినప్పుడు అక్కడ
హ్మ్. హ్మ్.
దేశంలోనే రెండో అతిపెద్ద ఇథనాల్, దేశంలోనే చాలా పెద్ద ఇథనాల్ కంపెనీ ఇక్కడ వస్తుందన్నమాట, చిత్తనూరు ఇథనాల్ కంపెనీ అని చెప్పి.
హ్మ్. అప్పుడు గ్రౌండ్‌లో అవును. అవును. అవును.
వాళ్ళు అప్పటికి పెద్ద పెద్ద మీడియా ఆర్గనైజేషన్స్లో వచ్చినా కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు, వాళ్ళ ఇష్యూని పూర్తిగా చెప్పారని చెప్పి.
హ్మ్. హ్మ్.
అందువల్ల వాళ్ళు ఇక్కడికి వచ్చి నా కోసం పాపం ఊరు వాళ్ళు చందాలు వేసుకొని ఒక వెహికల్ పెట్టి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లారు.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే నా దగ్గర కూడా అంత డబ్బులు ఉండవు, నేను ఒక వెహికల్ మాట్లాడుకొని అక్కడికి వెళ్ళిపోయి చేసేంత.
హ్మ్. అంటే అది కూడా చాలా వైరల్ అయింది అప్పుడు.
అప్పుడు చాలా చిన్న ఛానల్, ఎక్కువ రెవెన్యూ కూడా లేదు, జనం ఇచ్చే కొంచెం కొంచెం డబ్బులు, మెంబర్షిప్ డబ్బుతోనే నేను సర్వైవ్ అవుతున్నా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అట్లా తీసుకెళ్ళి చేస్తే వాళ్ళ ఇష్యూ అది చాలా పెద్దదైంది. నాకు వాళ్ళు డిఫమేషన్ కేసు వేస్తామన్నారు, వీడియోలు తీసేయకపోతే.
హ్మ్.
జనం రోడ్ల మీదకి వచ్చి నా కోసం నిలబడి ఆందోళన చేశారు, మా కోసం పనిచేసిందామా, ఆమెను ఏమైనా అంటే మేము ఊరుకోమని చెప్పి.
హ్మ్. హ్మ్.
అదంతా ఒక క్రెడిబిలిటీని బిల్డ్ చేస్తుంది.
హ్మ్.
అప్పుడు సొసైటీలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అక్క మా గురించి చెప్పండి, ఇది మీరు చెయ్యండి, ఇది చేస్తే జనానికి తెలుస్తుంది, నిజాయితీగా వెళ్తుంది అనేది వెళ్తుంది.
హ్మ్. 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 వాయిస్ రైజ్ చేయండి. హ్మ్. హ్మ్.
అప్పుడు తెలంగాణలో అన్ఎంప్లాయ్మెంట్ అనేది చాలా పెద్ద ఇష్యూ అయినప్పుడు వాళ్ళు నా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు నేను దాన్ని చేయాలా లేదా?
హ్మ్.
వాళ్ళతో మాట్లాడినప్పుడు ఎవరికైనా అనిపిస్తుంది, వాళ్ళ జీవితాలు వెళ్ళి వాళ్ళ హాస్టల్ రూమ్స్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతున్నారో తెలిసినప్పుడు.
హ్మ్.
అప్పుడు నేను చిక్కడపల్లి లైబ్రరీకి వెళ్ళి అన్ఎంప్లాయ్మెంట్ అనేది తెలంగాణలో చాలా పెద్ద ఇష్యూ, ఎందుకంటే పేపర్ లీకేజ్లు అయ్యాయి వరుసగా, అసలు నియామకాలు సరిగా చేయలేదు, ట్రాన్స్పరెన్సీ లేదు, ఎక్కడికక్కడ ఉద్యోగాలు అమ్ముకునేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళలో చాలా అన్రెస్ట్ ఉంది, వాళ్ళతో గవర్నమెంట్ మాట్లాడట్లేదు, వాళ్ళ ఒపీనియన్స్ తీసుకోవట్లేదు, చాలా చాలా స్ట్రగుల్ అయిపోతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నేను అక్కడికి వెళ్ళి ఇదే పెద్ద ఇష్యూ, ఎలక్షన్స్ని ఇదే లీడ్ చేస్తుంది, ఎవరైతే నిరుద్యోగుల వైపు నిలబడతారో ఈ సమస్యను తీసుకెళ్తారో వాళ్ళే గెలవబోతున్నారు, ఇదే అతిపెద్ద ఇష్యూ అని చెప్పి చేస్తే BRS వాళ్ళు ఏమనుకున్నారు, అది మాకు వ్యతిరేకంగా చేస్తుంది మా అని అనుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
This is the real issue, this is the biggest issue in Telangana. ఆ ఇష్యూని ఈరోజు పొలిటికల్ పార్టీలు ప్రతి పొలిటీషియను రియలైజ్ అవ్వకపోతే మాత్రము ఖచ్చితంగా దీని పరిణామాలు, దీని ఫలితాలు చాలా తీవ్రంగా ఉండబోతాయి అనేది ఒక జర్నలిస్ట్గా నేను చేస్తున్న ఒక హెచ్చరిక ఇక్కడ. సో నేను ఎప్పుడు అనుకూలంగా చేయలేదు, వ్యతిరేకంగానూ చేయలేదు, దాంట్లో గవర్నమెంట్ని నేను విమర్శించింది లేదు, వీళ్ళ బాధ ఇది అని మాత్రమే చెప్తూ వస్తున్నా.
ఉన్నది ఉన్నట్టే చెప్పడం చేశారు. హ్మ్.
అది ఏ వార్త అయినా సరే ఎవరిని నేను నేరుగా తిట్టిపోయడము, దూషించడము, ఇది అసలు ఇది నా క్యారెక్టరు స్టైల్ కానే కాదు.
హ్మ్. హ్మ్.
విషయాన్ని చెప్పడం మాత్రమే నా పని. ఒక జర్నలిస్ట్గా మనం చేయాల్సింది ఒక విషయాన్ని ఇది అని చెప్పి చెప్పడము.
హ్మ్.
నేను అంతే చేశాను. దాంట్లో వాళ్ళ బాధ చెప్పడం మనకు ఒక ఎమోషన్ ఉంటుంది కదా జై.
హ్మ్. అరే! ఇది అన్యాయం జరుగుతుంది. ఇది మన స్టేటే.
నాకేంటంటే ఎక్కువ కనెక్ట్ అయిపోతాను అక్కడ బాధితులతో, నేను ఎక్కువ కనెక్ట్ అయిపోతాను.
హ్మ్.
ఆ ప్లేస్లో మనం ఉంటే గవర్నమెంట్ కూడా అదే చేయాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్లో ఉండే వాళ్ళు ఎవరు? ప్రజాప్రతినిధులు కదా. అంటే ఏంటి, ప్రజల సమస్యని నువ్వు అక్కడ సాల్వ్ చేయడానికి ఒక ప్రతినిధిలాగా వెళ్తున్నావు.
హ్మ్. అవును.
సో దాన్ని సాల్వ్ చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంటుంది.
హ్మ్.
అట్లా నేను ఒక జర్నలిస్ట్గా, ప్రజల్లో నుంచి వచ్చిన ఒక జర్నలిస్ట్గా ఆ బాధ నా బాధ కూడా కదా. అక్కడ నా అన్నో నా తమ్ముడో నా కొడుకో ఉండొచ్చు, వాళ్ళ కష్టం కూడా కదా, ఫ్యూచర్ జనరేషన్ కదా.
హ్మ్. ఎవరైనా ఉండొచ్చు. హ్మ్. ఫ్యూచర్ అయినా జనరేషన్ పాడవచ్చు. హ్మ్.
వాళ్ళు ఇంకేదైనా విపరీతమైన నిర్ణయాలు తీసుకుంటే దానికి ఎవరు బాధ్యత?
హ్మ్.
మీరు చేసే తప్పు వల్ల వీళ్ళు ఎందుకు ఇక్కడ అనుభవించాలి? అప్పటికే చాలా సూసైడ్లు జరిగాయి.
హ్మ్.
ఆ ఇష్యూని ఇలా నేను ఇప్పుడు మీకు ఎట్లా చెప్పానో అది చెప్తే అది గవర్నమెంట్కి వ్యతిరేకత ఎట్లా అవుతుంది?
హ్మ్. ఇక్కడ ఉన్నది ఏదైతే ఉందో అది చెప్పారు.
వ్యతిరేకం కాదు. నువ్వు గవర్నమెంట్లో ఉన్నప్పుడు నువ్వు ఏం రియలైజ్ అవ్వాలి? అరే ఈమె ఇంత మంచి జర్నలిస్టు వెళ్ళి అక్కడ నిలబడి ఇది చెప్తోంది అంటే ఆ ఇష్యూ చాలా పెద్దది కదా.
అండ్ మనకు తెలిసింది.
అదే
ఈమె త్రూ మనకు తెలిసింది అన్నట్టన్నా.
తెలిసింది ఇది గ్రౌండ్ రియాలిటీ అని చెప్పి తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు అట్లా తెలుసుకోకుండా దాడి చేయడం మొదలుపెట్టారు నా మీద.
హ్మ్. హ్మ్.
దాడి చేయడం మొదలు చివరికి ఏం చేశారు, అదే KTR అక్కడ నేను మాట్లాడిన చాలా మందిని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టుకొని, లేదు మేము 4వ తేదీ 3వ తేదీ రిజల్ట్ వస్తే 4వ తేదీ మేము మీతో మాట్లాడతాము అని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొదటి నుంచి అదే పని చేయొచ్చు కదా అనేది వాళ్ళ డిమాండ్.
హ్మ్.
టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేయడం కానీ, ట్రాన్స్పరెంట్గా ఎగ్జామ్స్ పెట్టడం కానీ, మీరు జస్ట్ హామీ ఇవ్వండి మా ముందుకు వచ్చేయని. వాళ్ళతో అప్పుడు మాట్లాడలేదు, ఎలక్షన్ స్టంట్ లాగా లాస్ట్లో మాత్రమే మాట్లాడారు.
హ్మ్. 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 సో, this made మిమ్మల్ని.
అది నన్ను ఏం చేశారు అప్పుడు వాళ్ళు, ఈమె ఒకప్పుడు i-pac లో పనిచేసింది, ఈమె పనిచేసినప్పుడు i-pac BRS కి వర్క్ చేస్తుంది కాబట్టి ఈమె అక్కడ పనిచేసి i-pac నుంచి జీతం తీసుకుంది కాబట్టి ఈమె BRS కి వ్యతిరేకంగా పనిచేయకూడదు, అంటే BRS ని డ్యామేజ్ చేసే వార్తలు చేయకూడదు అని చెప్పి వాళ్ళు అనుకున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అది వాళ్ళ ప్రాబ్లం.
హ్మ్.
అది నేను అక్కడ ఒక ఎంప్లాయీగా పనిచేశాను, కొంతకాలం పాటు పనిచేశాను.
హ్మ్. హ్మ్.
ఆ క్లారిటీ నాకు i-pac వాళ్ళకి ఉంది.
హ్మ్.
నా పని నేను అక్కడ తెలుసుకోవాలని నా ఇంట్రెస్ట్, ఒక హ్యూమన్ ఇంట్రెస్ట్తో నేను వెళ్ళాను, తెలుసుకున్నాను, నేను వచ్చేసాను.
హ్మ్. హ్మ్.
నేను అక్కడున్న కాలంలో కూడా ఏ రోజు BRS కి డబ్బా కొట్టే వార్త చేయలేదు.
హ్మ్.
ఏ ఒక్కరోజు కూడా ఏ ఒక్క రూపాయి ఎవరి దగ్గర తీసుకుని ఏ ఒక్క వీడియో చేయలేదు.
హ్మ్.
నెగిటివ్ చేయడం కానీ పాజిటివ్ చేయడం కానీ అసలు ఏది చేయలేదు నేను అక్కడ ఉన్నప్పుడు.
పాజిటివ్ చేయడం గాని ఏదైనా. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఛానల్ సర్వైవ్ అవ్వడము అనేదే చాలా కష్టం అనిపించి అక్కడ కొనసాగలేము ఇట్లాంటి వాటిలో అని చెప్పి వచ్చేసాను. ఇంకా అయిపోయింది, తెలుసుకున్నాను, ఇంకేం లేదు అక్కడ నేను తెలుసుకోవడానికి.
హ్మ్. అంతే.
ఒక జర్నలిస్ట్గా నా మెయిన్ కెరియర్ అది కాదు కదా, వచ్చేసాను, అంతే ఉంది.
హ్మ్. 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 ఒక సంవత్సరం ఉన్నా అదే తెలుసుకున్నా ఏదే. హ్మ్.
ఒక నెల 2 నెలలు తెలుసుకున్నాం, వచ్చేసాము, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఏమనుకున్నారు, ఆమె అక్కడ పనిచేసింది కాబట్టి ఇంకా ఇంకా అసలు ఇంకా ఆమె వాయిసే రైజ్ చేయకూడదు, ఆమె వాయిస్ నిరుద్యోగుల వైపు నిలబడింది, వాయిస్ ఇచ్చింది కాబట్టి వాళ్ళది ఈమె కాంగ్రెస్ అమ్ముడు పోయింది అని చెప్పి వాళ్ళ నడిపే BRS నడిపే కొన్ని పేజెస్లో కాంగ్రెస్ స్ట్రాటజీ సంస్థ ఏదో సునీల్ కొనుగోలు అనే వాళ్ళు ఈమెని హైర్ చేశారు ఏకంగా, అందుకే ఈమె వెళ్ళి నిరుద్యోగుల గ్రౌండ్ రిపోర్ట్లు చేస్తుందని చెప్పి ప్రకటించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను ఛాలెంజ్ చేశాను, మీరు నిరూపించండి, నేను కాంగ్రెస్ పార్టీతో అసలు పనిచేయడం కాదు, కాంగ్రెస్ లీడర్లతో మాట్లాడినట్టు కూడా వాళ్ళు ఎవరు నిరూపించలేరు.
హ్మ్. వదిలే.
ఎందుకంటే నేను ఏ పొలిటీషియన్స్తోనూ నేను కనీసం మాట్లాడడం కూడా ఉండదు, మాట్లాడడము వాళ్ళతో కమ్యూనికేషన్ మెయింటైన్ చేయడము ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేం నమ్ముతానంటే మనం ఎవరైనా పొలిటీషియన్స్తో లేకపోతే అధికారంలో ఉండే వాళ్ళతో ఎక్కువ అసోసియేట్ అయితే వాళ్ళ మీద నెగిటివ్గా చేయలేము, అంటే వాళ్ళని విమర్శించలేము డైరెక్ట్గా.
హ్మ్. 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 అవును. అవును.
ఈరోజు నేను జైకి ఇంటర్వ్యూ ఇచ్చాను, మనం కాసేపు మాట్లాడుకున్నాము, మంచి చెడు మాట్లాడుకున్నాము, మీతో ఒక అసోసియేషన్ పెరిగింది.
హ్మ్. అవును.
రేపు పొద్దున పోయి నేను జై దుర్మార్గుడు, జై అట్లా చేశాడు ఇట్లా అది హ్యూమన్ నేచర్ కదా, అది ఒకరితో అసోసియేషన్ పెరిగితే వాళ్ళ గురించి పాజిటివ్గానే తీసుకెళ్తాము అనేది.
అని చెప్పలేము యాక్చువల్లీ. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
సో ఒక జర్నలిస్ట్గా నాకు ఆ స్పృహ ఎప్పుడూ ఉంటుంది, అది ఎప్పుడూ ట్రిగర్ చేస్తుంది.
హ్మ్.
రాజకీయ పార్టీలతో ఎట్లుండాలి, పొలిటికల్ లీడర్స్తో ఎట్లుండాలి అనే క్లారిటీ నాకు మొదటి నుంచి ఉంది.
హ్మ్.
అందుకే నేను ఎప్పుడు ఇంటర్వ్యూలు చేయడం కూడా నేను అందుకే ఎక్కువ చేయనని కాదు, ఎప్పటికీ చేయనని కాదు, చేస్తాను.
అవును. అవును. లేదు యాక్చువల్లీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అంత స్ట్రెంగ్త్ అయిన తర్వాత నేను
ఫైనాన్షియల్‌గా ఫిట్ అయిన తర్వాత.
నేరుగా కమ్యూనికేట్ చేయాల్సిన పని ఉండదు, ఇంకెవరో వెళ్ళి పర్మిషన్స్ తెచ్చుకుంటారు, అప్పుడు చేయొచ్చు, మనం డైరెక్ట్గా కూర్చొని చేయొచ్చు.
హ్మ్. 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 సో హ్మ్.
ఆ స్టేజ్ రావాలి. అట్లా అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, నేను నిరూపించండి అని చెప్పి నేను ఛాలెంజ్ చేసినప్పుడు వాళ్ళు నేను i-pac లో పనిచేసిన ఇదిగో పే స్లిప్ ఉంది అని చెప్పి అది బ్యాంకు నుంచి తీసుకొని వచ్చి బ్యాంక్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారో బ్యాంకు ద్వారా తెప్పించిన అనెథికల్ అట్లా తెప్పించి బయట పెట్టడం, ఇదిగో నువ్వు పనిచేసావు, ఇదిగో ఇంత జీతం తీసుకున్నావు చూడు, నువ్వు అక్కడ పనిచేస్తూ కూడా పబ్లిక్ సపోర్ట్ కూడా తీసుకున్నావు చూడు అని చెప్పి బయట పెట్టారనమాట.
హ్మ్. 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 సో, అది మిమ్మల్ని ఎలా ఎఫెక్ట్ చేసింది?
ఎఫెక్ట్ చేయడము అంటే కొంచెం ఎఫెక్ట్ చేస్తుంది.
హ్మ్.
ఎందుకు వీళ్ళు ఇంత, నేను ఒక చిన్న వాయిస్, ఒక చిన్న ఛానల్, ఒక జర్నలిస్ట్ని కదా, వీళ్ళు ఇంత ఎందుకు చేస్తున్నారు?
హ్మ్.
అది చిన్న అంటే ఎవరో ఒక మామూలు వ్యక్తి వల్ల వచ్చింది కాదు, అది చాలా టాప్ పొజిషన్స్లో ఉండేవాళ్ళు పూనుకుంటే పని కట్టుకొని ఈమెది బయట పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా బయట అది బయట పెట్టడం కూడా ఏమీ కాదు యాక్చువల్గా. అట్లా పే స్లిప్లు బయట పెట్టినంత మాత్రాన వాళ్ళకుండే అది అంటే దిగజారిపోయినట్టు కదా అది.
హ్మ్. క్రెడిబుల్ వాడుకుండే క్రెడిబిలిటీ పోతది గానీ. హ్మ్.
క్రెడిబిలిటీ రాజకీయ పార్టీలకి లేకపోతే ఆ పర్టికులర్ పార్టీకి ఉంది అని కాదు, ఉంటే జనం గెలిపించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో నన్ను అంత టార్గెట్ చేయాల్సిన పని లేదు. వాళ్ళకు ఉంటే వాళ్ళు చేసిన అలిగేషన్ ఏంటంటే నేను కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయానని, అది ఉంటే పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అప్పుడు i-pac లో పనిచేసింది మీరు పెట్టడం ద్వారా మీరు ఏం చెప్తున్నట్టు, నేను i-pac లో పనిచేశాను కాబట్టి ఇప్పుడు మీకు పని చేయలేదు అని మీరు చెప్తున్నట్టు అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మీకు చేసి ఉండాల్సింది కానీ చేయలేదు అనా.
హ్మ్. హ్మ్.
సో అది పెట్టారు, నేను దానికి ఏమీ భయపడలేదు.
హ్మ్.
నేను అప్పుడు i-pac లో పనిచేసినప్పుడు కూడా నేను BRS కి అనుకూలంగా, అంటే అప్పుడు i-pac BRS కలిసే ఉన్నాయి కాబట్టి BRS కి సపోర్ట్గా పనిచేస్తుంటే అప్పుడు నాకు క్రెడిబిలిటీ లేనట్టు, నేను i-pac దగ్గర డబ్బులు తీసుకొని BRS కి డబ్బా కొట్టినట్టు.
BRS కి సపోర్ట్ చేస్తున్నారు. హ్మ్.
నేను అట్లా చేయలేదే.
హ్మ్.
నేను నా జాబ్ ఏంటో, నా టైమింగ్స్ ఏంటో, నా జాబ్ నేను అక్కడ చేశాను.
Opposition party. హ్మ్.
నా ఛానల్ని నేను తీసుకెళ్ళి i-pac కింద పెట్టలేదు, నా ఛానల్ని నేను తీసుకెళ్ళి ఏ పార్టీ కింద పెట్టలేదు, నా వాయిస్ని నేను తీసుకెళ్ళి పెట్టలేదు.
హ్మ్. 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 హ్మ్.
నా ఎక్స్పెరిమెంట్లో భాగంగా నేను ఒక దగ్గరికి వెళ్ళాను. అది నేను ట్రస్ట్ చేసే, నేను చాలా గౌరవించే, అందరూ గౌరవించే మోస్ట్ ట్రస్టెడ్ జర్నలిస్టుల సలహాతో నేను వెళ్ళి i-pac లో చేరాను.
హ్మ్.
వాళ్ళు చాలా అప్రిషియేట్ చేశారు. నేను అక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి చెప్పి వెళ్ళాను, ఈరోజు మనం చాలా గొప్ప అనలిస్ట్గా చెప్పే ఒక ప్రొఫెసర్ గారికి కూడా నేను చెప్పాను, అక్కడ నేను చేస్తున్నాను సార్ అని.
హ్మ్. హ్మ్.
He appreciated a lot.
హ్మ్. హ్మ్.
నేను చాలా అభిమానించే ఒక మంచి పత్రిక ఎడిటర్ సలహాతో నేను వెళ్ళి చేరాను.
హ్మ్.
They appreciated a lot నా గట్స్ చూసి.
హ్మ్.
ఎందుకంటే అది ఖచ్చితంగా గట్స్తో కూడుకున్న పని.
హ్మ్. అవును.
ఒక జర్నలిస్ట్ అక్కడ చేరడము అంటే ఆమె ఇది నిలుపుకోగలగాలి, వాళ్ళకి దాసోహం అయిపోకూడదు, ఊడిగం చేసే స్థాయికి దిగజారిపోకూడదు.
అవును. అవునవును. అవును.
నేను అట్లా చేయలేదు.
అవును. హ్మ్.
అదొక నాకు లెర్నింగ్గా వెళ్ళాను, వచ్చాను.
హ్మ్.
దీన్ని వాళ్ళు బయట పెట్టారంటే అది వాళ్ళ దిగజారుడుతనం అని చెప్పి నేను అనుకున్నాను.
హ్మ్. సో, ఇది హ్మ్.
అది తెలుస్తుంది జనానికి కూడా. సో ఇది నేను నా ఛానల్లో చెప్పాలి, దాని మీదనే ఒక వీడియో చేసి పెట్టడము అనేది నాకు అంత అవసరం అనిపించలేదు.
హ్మ్. మిమ్మల్ని మీరు సమర్థించుకున్నట్టు ఉంటది. At the same time హ్మ్.
అవసరమైనప్పుడు they will decide కదా ఎవ్రీథింగ్, వాళ్ళు చూస్తున్నారు, డిసైడ్ చేస్తారు కదా అన్నట్టు వదిలేసా.
హ్మ్. సో, ఇలాంటి ఎలిగేషన్స్ మీ మీద ఈ లెవెల్‌లో అంటే పెద్ద లీడర్స్ కూడా మీ మీద కాన్సంట్రేట్ చేసి బ్యాంక్ ఇన్‌ఫ్లూయెన్స్ యూజ్ చేసి ఇలాంటి థింగ్స్ చేసినప్పుడు.